మీరు చూస్తుంది ఎస్పీ న్యూస్. గోకవరం మండలంలో కోడి కత్తుల తయారీ కేంద్రంపై పోలీసులు దాడులు. యు కొత్తపల్లి మరియు కామరాజుపేట గ్రామానికి చెందిన ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్న పోలీసులు 200 కోడి కత్తులు, కత్తులకు తయారీకి ఉపయోగించే రెండు మోటార్ మిషన్లు, రేకులు మొదలైన సామాగ్రి స్వాధీనం చేసుకున్నట్లు మీడియా సమావేశంలో తెలిపిన కోరుకొండ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎస్వివిఎస్ మూర్తి. kodi pandalu, జోద క్రీడలు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించిన పోలీసులు అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే జైలుకు పంపిస్తామన్నారు. ఈ దాడుల్లో పాల్గొన్న గోకవరం ఎస్ఐ పవన్ కుమార్ మరియు ఎస్ఐ బి నాగమణి, వారి సిబ్బంది పాల్గొన్నారు.
కర్మాగారం లాంటి దాని మీద ఈ రోజున గోకవరం ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు ఎస్ఐ గారు, పిఎస్ఐ గారు మరియు సిబ్బందితో దాడి చేసి ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి సుమారుగా 200 కోడి కత్తులు, అదేవిధంగా కోడి కత్తులు తయారు చేసేందుకు ఉపయోగించేటువంటి యంత్ర సామాగ్రిని, ఇంకా ఆ మెటీరియల్ని, ఐరన్ ప్లేట్స్, దానికి కావాల్సినటువంటి ఇతరితర వస్తువులన్నీ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీరి మీద ముగ్గురి మీద 3 కేసులు నమోదు చేసి వీళ్ళని కోర్టులో హాజరుపరుస్తాము. వారు చేదులూరి వీరబాబు, సూరంపూడి కోటేశ్వరరావు మరియు వేములూరు నాగేశ్వరరావు, వీళ్ళ ముగ్గురు. వీళ్ళని కోర్టులో హాజరుపరుస్తాము. వీళ్ళ మీద కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరుస్తాము. దీన్ని పురస్కరించుకుని sankranti సందర్భంగా ఎవరైనా సరే చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడినా, ముఖ్యంగా kodi pandalu, జూదాలు ఆడినా వారి మీద తగు చర్యలు తీసుకుంటాము. మరియు ఇలాంటి తయారీ ఏదైనా కత్తులు కానీ బర్రెలు కానీ ఉన్నా వాళ్ళ మీద కూడా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటాం. మన గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణ క్రీడలైనటువంటి వాలీబాలు, కబడ్డీ ఇటువంటి క్రీడల్ని ప్రోత్సహించాలని, ముఖ్యంగా మహిళా సోదరీమణులందరికీ కూడా ముగ్గులు పోటీలు అలాంటివి ఏర్పాటు చేయాలని చెప్పి గ్రామ పెద్దల్ని, ఈ ప్రాంత పెద్దలందరినీ కూడా కోరటం జరుగుతుంది.